Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరిత జంతువుకి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే, our channel main theme is showing Indian poultry farming purpose only. In this video we don't harm any animals and birds. ఇంకా వీడియో విషయానికి వస్తే, ఇది విడికాలు సంబంధించిన కగరాకు కాలపసర అండి. కాలపసర అంటే కాళ్ళకి బొచ్చు వస్తుందండి, ఎంటుకలు వస్తాయి. చూడొచ్చు కాలపసర పట్ట అంటే ఫ్రెష్ పట్ట. సైజ్ వచ్చి 16-17 ఉంటుంది బటన్ సైజు. వెయిట్ వచ్చి 3 నుంచి 3 కేజీలు 300 గ్రాములు ఉంటుంది. మంచి లైన్ అంటే ఫ్రెష్ కోడి. ఎలాంటి వీడియో అయితే లేదు. నచ్చితేనే కాల్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు వద్దు. చాలా జాతి అండి ఇది. చిటికేస్తే తిరుగుతుంది, చాలా జాతిది. ఫ్రెష్ కోడి, ఇలాంటి వీడియో లేదు. మీకు నచ్చితేనే కాల్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, కోడి అయితే హైపర్ యాక్టివ్లో ఉంటుంది. ఓకేనా? నచ్చితేనే కాల్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి. విడికాళ్ళ కాళ్ళపసర కగరాకొద్దు. సైజ్ వచ్చి 16-17 ఉంటుంది. హెవీ సైజు, మంచి తెల్ల కన్ను, మూత చుట్టూ గట్టగా గట్టిగా ఉంటుంది. బొంగ తెలుగులు ఉంటాయి. కాళ్ళపసర అయితే ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు. మీకు నచ్చితేనే కాల్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? టూ టాప్ క్వాలిటీ కగరి ఆకొద్దు, విడికాళ్ళది కాల్పసర పట్టా, ఫ్రెష్ పట్టా, 1 ఇయర్ ఉంటుంది ఏజ్. వీడియో అయితే లేదు. మీకు నచ్చితేనే కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవాలి. రేట్ చాలా ఎక్కువ ఉన్నది. డింకి అది చిటికేస్తే తిరుగుతుంది, రౌండ్ తిరుగుతుంది చిటికేస్తే. Two top quality. Friends, please like, share and subscribe for more videos. Okay friends, thank you. దీన్ని ఫుల్ వీడియో, దీన్ని షార్ట్ వీడియో కావాలంటే కింద లింక్లో ఉంటుంది, చూసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కొత్తగా వచ్చిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్.